హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం మన మనసుకి చాలా హాయినిచ్చే ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మన ఫీలింగ్స్ని అర్థం చేసుకుని వాటిని మన బెస్ట్ ఫ్రెండ్స్గా ఎలా మార్చుకోవాలనేది. రెడీనా? అప్పుడప్పుడు మన ఫీలింగ్స్ డ్రైవర్ సీట్లో కూర్చుని మనల్ని ఎటో తీసుకెళ్లిపోతున్నట్టు అనిపిస్తుంది కదూ? అవును, ఇది మనలో చాలామందికి జరిగేదే. మనం ఎంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నామని అనుకుంటాం. కాని చాలాసార్లు మన లోపల ఉన్న భయం, అపరాధ భావం లాంటివి మనకు తెలియకుండానే మనల్ని నడిపిస్తాయి. ఉదాహరణకు, పని కష్టమని కాదు, ఫెయిలవుతామేమో అనే భయంతోనే దాన్ని వాయిదా వేస్తూ ఉంటాం. సరే, ఇప్పుడు ఒక మంచి విషయానికొద్దాం. మన ఆలోచనలను మార్చుకోవడమే మన జీవితాన్ని మార్చుకోవడానికి మొదటి అడుగు. ఎలాగంటే, అమ్మ వంటకంలో చిన్న ఉప్పు వేస్తే రుచి మారినట్టు మన ఆలోచనలో చిన్న మార్పు మన జీవితాన్ని మార్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఎంత అద్భుతంగా ఉందో! పాత ఆలోచనలు మన సంతోషం యొక్క రిమోట్ కంట్రోల్ను వేరే వాళ్ల చేతికిస్తాయి. కాని ఈ కొత్త ఆలోచనలు ఆ శక్తిని తిరిగి మన చేతుల్లోకే తెస్తాయి. మన జీవితాన్ని మనమే నడిపించుకునేలా చేస్తాయి. ఇది చాలా సింపుల్ సూత్రం. వేడివేడి చాయ్ తాగడం దగ్గర్నుంచి పరీక్షల కోసం చదవడం వరకు ప్రతి చిన్న నిర్ణయాన్ని ఇదే నడిపిస్తుంది. మనకు తెలియకుండానే మనం ఎప్పుడూ ఆనందం వైపు పరిగెడుతూ నొప్పి నుండి దూరంగా పారిపోతూ ఉంటాం. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉందన్నమాట. ఉదాహరణకు, ఉదయాన్నే లేవడం అనేది ఒక చిన్న నొప్పి అనుకోండి. ఆ తర్వాత రోజంతా దొరికే ప్రశాంతత, శక్తి, అదొక పెద్ద ఆనందం. ఇలా మనం మన మెదడుకు ప్రేమగా శిక్షణ ఇవ్వాలి. సరే, ఇప్పుడు కొన్ని చిన్న చిన్న అందమైన కథలు విందామా? ఈ ఆలోచనలు నిజ జీవితంలో ఎలా పనిచేస్తాయో చూద్దాం. రవి కథ చూద్దాం. పాపం, చిన్నప్పుడు ఎప్పుడో జరిగిన ఒకే ఒక్క పరీక్ష అనుభవం వల్ల అతని మనసులో గణితం అంటే ఒక పెద్ద భూతంలా, ఒక నొప్పిలా ఉండిపోయింది. మనలో చాలామంది విద్యార్థులకు ఇలాంటి అనుభవమే ఉంటుంది కదూ? రవి తీసుకున్న ఈ సింపుల్ స్టెప్స్ చూడండి. అతను లెక్కలకు తానిచ్చిన అర్థాన్ని మార్చాడు. భయాన్ని ఒక ఆటగా మార్చాడు. రోజుకి కేవలం పది నిమిషాలు అంతే. అలా చేయడం వల్ల ఆ భయం కాస్త ఆసక్తిగా మారిపోయింది. ఇప్పుడు ప్రియ కథ విందాం. ఆఫీస్కు వెళ్లే చాలామందికి ఇది బాగా కనెక్ట్ అవుతుంది. తన బాస్ వల్లే తన మూడ్ పాడవుతోందని ఆమె అనుకునేది. ఈ మాట ఎంత నిజమో చూడండి. ప్రియా నెమ్మదిగా ఒక విషయం గ్రహించింది. తన భయం బాస్ వల్ల కాదు, ఆయన తననేమైనా అంటారేమో అనే ఫీలింగ్ వల్ల అని. అందుకే ఆమె బాగా ప్రిపేర్ అవ్వటం, ప్రశాంతంగా మాట్లాడటం మొదలుపెట్టింది. ఆశ్చర్యంగా ఆమె బాస్ కూడా నెమ్మదిగా మారటం మొదలుపెట్టారు.
ఇప్పుడు మహేష్ కథ. అతను తన కోపం వెనుక ఉన్న అసలు కారణాన్ని కనిపెట్టాడు. అది కస్టమర్లను కోల్పోతాననే భయం. అంటే అతని కోపం కేవలం ఒక ముసుగు మాత్రమే అన్నమాట. మహేష్ తన భయాన్ని అదుపులో ఉంచుకోవడం నేర్చుకున్నాడు. అప్పుడు అతని ఆఫీస్లో వాతావరణం మెరుగుపడింది, వ్యాపారం కూడా పెరిగింది. చూసారా, మన ఫీలింగ్స్ని కంట్రోల్ చేయడం బలహీనత కాదు, అదొక సూపర్ పవర్. జీవితంలో వచ్చే కష్టాలు కూడా మనకు మంచి పాఠాలు నేర్పే టీచర్లే. అవి మనల్ని ఏదో ఒక అద్భుతమైన దానికోసం రహస్యంగా సిద్ధం చేస్తూ ఉంటాయి. ఇప్పుడు అలాంటి కొన్ని కథలు చూద్దాం. ఈ అందమైన చిన్న కథ వినండి. ఒక సీతాకోకచిలుక దానికి సహాయం చెయ్యాలనుకున్న ఒక అబ్బాయి. ఆ అబ్బాయి చేసింది మంచి పనేనా? అయ్యో, చూసారా, ఆ పోరాటమే దాని రెక్కలకు బలాన్ని ఇచ్చేది. మన జీవితంలో కూడా అంతే. కొన్ని కష్టాలు మనం ఎదగడానికే అవసరం. ఎంత నిజమో కదా. అందుకే కష్టాల్లో ఉన్నప్పుడు నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అని బాధపడకూడదు. బదులుగా ఈ కష్టం నాకు ఏమి నేర్పాలనుకుంటోంది అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మిల్కా సింగ్ గారి స్ఫూర్తిదాయకమైన కథ చూడండి. ఆయన తన నొప్పి నుండి పారిపోలేదు, దానితో పాటే పరుగెత్తారు. చివరికి ప్రపంచ ఛాంపియన్గా నిలిచారు. దీని నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఇదే. మన జీవితంలోని అతిపెద్ద సవాళ్లే మనల్ని మరింత బలవంతులుగా తీర్చిదిద్దుతాయి. సరే, ఇప్పటివరకు చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనకోసం మనం చేసుకోగల ఒక చిన్న సింపుల్ ఎక్సర్సైజ్ చూద్దామా? ఈ సింపుల్ చార్ట్ చూడండి. ఒక పేపర్ తీసుకుని ఇలా రెండు కాలమ్స్ గీసి ప్రశాంతంగా ఆలోచించండి. ఏ చిన్న నొప్పుల నుండి మనం పారిపోతున్నాం, ఏ చిన్న ఆనందాల వెంట పడుతున్నాం. ఇది మనల్ని మనం అర్థం చేసుకోవడానికి చాలా సహాయపడుతుంది. దుర్గాసర్ చెప్పిన ఈ మాటలు మనం మాట్లాడుకున్న విషయం మొత్తాన్ని ఎంత అందంగా ఒక్క వాక్యంలో చెప్పాయో కదా. మన ఫీలింగ్స్ మన శత్రువులు కాదు, మనకు దారి చూపే స్నేహితులు. ఈ ధృవీకరణను మనస్సులో నెమ్మదిగా ప్రశాంతంగా అనుకుందాం. నేను ప్రశాంతంగా, అవగాహనతో మరియు నియంత్రణలో ఉన్నాను. నేను నా భావోద్వేగాలను తెలివిగా ఉపయోగిస్తాను. ప్రతి భావన నన్ను బలంగా ఎదగడానికి సహాయపడుతుంది. ఈ చిన్న ప్రోత్సాహకరమైన మాటతో ఈ వివరణను ముగిద్దాం. రోజూ కొంచెం కొంచెం నేర్చుకుంటూ సంతోషంగా ముందుకు సాగండి. Bye bye.